కార్తిక్ శర్మ. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. విష్ణు సహస్రనామ భాష్యం మొదటి భాగం, పూర్వ పీఠిక, మంగళ శ్లోకాలు. మన వాజ్మయంలో మహాభారతము పంచమ వేదంగా ప్రశస్తి పొందింది. అందులో లేనిది ఇంకెక్కడ లేదు, ఇక్కడ ఉన్నదే ఇంకెక్కడైనా ఉంటుంది అని స్వయంగా వ్యాసుల వారే చెప్పారు. అంటే మహాభారత ప్రశస్తి మనం అర్థం చేసుకొనవచ్చు. ఈ మహాభారతం అనే మహాసముద్రములో అనేక రత్నాలు ఉంటాయి. సనత్సుజాతీయం, విదుర నీతి, భగవద్గీత, విష్ణు సహస్రనామ స్తోత్రం, శివ సహస్రనామ స్తోత్రం ఇలా ఒక్కొక్కటి ప్రత్యేకంగా గ్రంథ స్థాయిని కలిగి ఉంటాయి. ప్రస్థాన త్రయం అని చెప్పబడే మూడు మహత్ గ్రంథాల్లో భగవద్గీత, విష్ణు సహస్రనామస్తోత్రం రెండు భారతంలోనివే. భగవద్గీత, విష్ణు సహస్రము, బ్రహ్మ సూత్రాలు ఈ మూడింటిని కలిపి ప్రస్థాన త్రయం అంటారు. భగవద్గీతలోని పరమార్థమునే విష్ణు సహస్రము ప్రతిపాదన చేస్తుంది. గతంలోనే భగవత్ అనుగ్రహంతో మనం భగవద్గీత పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు విష్ణు సహస్ర భాష్యం అధ్యయనం చేసుకుందాం. ఈ 1000 నామాలు ఇహంలోని కోరికలు పరమమైన మోక్షం రెండు కలుగ చేసేలా మహా మంత్రాల శక్తితో కూర్చబడింది. విష్ణు సహస్ర నామాలు మహాభారతంలోని అనుశాసనిక పర్వంలో భీష్ముడు యుధిష్ఠిరునికి ఉపదేశం చేయబడినవి. శాంతి పర్వము, అనుశాసనిక పర్వము ఈ రెండు మహాభారత సారాలుగా చెప్పబడ్డాయి. ఈ రెండు పర్వములలో శ్రీకృష్ణ పరమాత్మ దర్శనంతో, అనుగ్రహంతో, ఆజ్ఞతో సమస్త రాజధర్మాలు ధర్మరాజుకు చెప్పబడ్డాయి. అందులోనే ఈ విష్ణు సహస్ర నామాలు కూడా ఉన్నాయి. ఇది సామాన్య స్తోత్రం కాదు. ఇందులో సర్వం బ్రహ్మమయం జగత్ బ్రహ్మతత్వాన్ని, పరమాత్మ జ్ఞానాన్ని, విశ్వం అంతా వ్యాపకం అయిన విష్ణు తత్వాన్ని, పరమోన్నత జ్ఞానాన్ని అందించారు. అంతేకాదు విష్ణు లీలలు, అవతార విశేషాలు కూడా వివరింపబడ్డాయి. ఇది మహాభారత సారం అని పెద్దల చేత కూడా గానం చేయబడిన మహోత్కృష్ట గ్రంథం అని, భగవద్గీతతో సమాన స్థాయి కలది అని చెప్పబడింది. దీనికి స్వయంగా ఆది శంకర భగవత్పాదులు వ్యాఖ్యానం రాశారు అంటేనే దీని స్థాయిని మనం అర్థం చేసుకోవచ్చు. అంతటి మహత్ గ్రంథాన్ని విష్ణు అనుగ్రహంతో గురు దయతో నేటి నుండి ప్రారంభం చేసుకుని నారాయణుడు అనుగ్రహించిన మేర ఒక్కో నామానికి అర్థం తెలుసుకుని తరిద్దాం. మొదటగా ఇంతటి మహత్ కార్యం నిర్విఘ్నంగా సాగాలి అని గణపతి నమస్కారం చేస్తూ స్తోత్రం ప్రారంభం చేశారు వ్యాసుల వారు.
నిజానికి ఇది విష్ణువుకి అభిన్నుడు అయిన గణపతి స్తుతి అని పెద్దలు చెప్తారు. ఆ తర్వాత సమస్త వేద పురాణ వాజ్మయం మనము అందించిన మహానుభావుడు వ్యాసుని ప్రార్థన చేసుకుని వారి అనుగ్రహంతో ఈ మహత్ కార్యాన్ని దిగ్విజయంగా ప్రారంభం చేసుకుందాం. నారాయణ అనుగ్రహంతో ఒక్కో నామానికి అర్థం తెలుసుకుని తరిద్దాం. Point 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 point. సశేషం. Received at సాయంత్రం 6:03.